స్లోగన్స్ ఒక టూత్ పేస్ట్ గుర్తుకు.
టూత్ పేస్ట్ గుర్తుకే.
మన ఓటు. అక్క, ఒక ఓటు మాకు. అక్క, మర్చిపోకు, మర్చిపోకు. మన వాళ్ళందరికీ చెప్పుకోండి. ఆ? సరే. బాబు, బాబు, ఎవరి నెంబర్ బాబు? చిన్నమ్మా.
టూత్ పేస్ట్ గుర్తుకే. టూత్ పేస్ట్ గుర్తుకే. టూత్ టూత్ పేస్ట్ గుర్తుకే.
టూత్ పేస్ట్ గుర్తు వచ్చింది, ఏడు నెంబరు. నేను మర్చిపోకు కంపల్సరీ. ఈసారి రెండు సార్లు ఓడిపోయినా, ఈసారి ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి నాకు మంచి మద్దతు తెలపాలని కోరుతున్నాను. మర్చిపోతా. అక్క, అక్క, టూత్ పేస్ట్ గుర్తు మనది ఏడో నెంబర్ ఉంటుంది. రెండు సార్లు ఓడిపోయినా, ఒక్కసారి గెలిపించి మన గెలిపి కొంచెం ఓటేసి మర్చిపోకురా.
టూత్ పేస్ట్ గుర్తుకే. టూత్ పేస్ట్ గుర్తుకే. టూత్ పేస్ట్ గుర్తుకే. టూత్ పేస్ట్ గుర్తుకే.
నేను సంకెపల్లి గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో ఎంపీటీసీగా, ఒకసారి సర్పంచ్గా రెండుసార్లు ఓడిపోవడం జరిగింది. ఈ ఒక్కసారి నాకు సర్పంచ్ అభ్య సర్పంచ్గా అవకాశం ఇచ్చి సర్పంచ్గా గెలిపించాలని సంకెపల్లి గ్రామ ప్రజలందరినీ కోరుతున్నాను. అట్లాగే మన ఊరిలో ఉన్న పెండింగ్ సమస్యలు, ఫస్ట్ నా నలభై ఇండ్ల డబ్బులు ఇప్పిస్తానని మాట ఇస్తా ఇచ్చాను. పోతే పోచమ్మ గుడి నిర్మాణం, హనుమాన్ హనుమాన్ టెంపుల్ నిర్మాణం, వైకుంఠ వైకుంఠ రథం తెప్పిస్తానని మాటిచ్చాను. శ్మశాన వాటిక కూడా లేదు మనకు గ్రామంలో, శ్మశాన వాటిక కూడా కట్టిస్తానని చెప్పి మాటిచ్చాను. అట్లాగే ఈ మిగతా ఏ సమస్యలు ఉన్నా కానీ, డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ, ఇలా గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా నేను ముందుండి పోరాడి సేవ చేస్తానని మీకు మాటిస్తున్నాను. గతంలో కూడా నాకు పదవి ఉన్నా లేకున్నా మీతోని సేవలో పాల్గొంటూ, గ్రామ ప్రజలతో కలిసిమెలిసి వండుకుంటూ ప్రతి పనిలో మీకు అందుబాటులో ఉన్నాను. ఏ రాత్రి అనక పగలు అనక నేను మీతోనే ఉన్నాను సంకెపల్లి గ్రామంలో. ఈరోజు మీరు అందరూ నాకు ఆహ్వానిస్తూ మా టూత్పేస్ట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని సంకెపల్లి గ్రామ ప్రజలందరినీ, అక్కలను, అన్నదమ్ములను అందరినీ కోరుచున్నాను.